ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈరోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో వారాహి అమ్మ గురించి చాలా ముఖ్యమైన ఒక పవర్ఫుల్ మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అయితే మనము ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడైనా సరే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో కూడా ఏదో ఒక బిజినెస్ అనేది చేయాలని ప్రయత్నిస్తున్నా, ఒక వ్యాపారం చేయాలని ప్రయత్నిస్తున్నా, లేదు ఒకటి ఏదైనా కొత్తగా ఇల్లు కొనాలన్నా స్థలం కొనాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ దానికి ఏదో ఒక అవాంతరం అనేది ఎదురవుతూ మీరు చేయాలి అనుకుంటున్న పనులు మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. ఇక ఇవి కావు, ఇక వాటి గురించి మనం ఆశ వదిలేసుకోవాలి అని చెప్పేసి మీరు ఆశ వదిలేసుకొని అసలు అలాంటి వాటిని మనం ప్రయత్నం చేశాము అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోయి ఉంటారు. అలాంటి వాటిని కూడా గొప్పగా ఒక అద్భుతమే జరుగుతుంది అనే విధంగా మీకు ఒక మంచి రిజల్ట్ అనేది చూపించే ఒక గొప్ప మంత్రం గురించి ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అంత విశేషమైన పవర్ఫుల్ మంత్రాన్ని మనం ఏ సమయంలో ఉపయోగించాలి, ఏ సమయంలో జపించాలి, దీనికి ఎలాంటి నియమాల్ని పాటించాలి అనే విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేస్తాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు, అలాగే గొప్ప సిద్ధాంతి కూడా. స్త్రీ పురుషుల మధ్య పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా వాటికి శాశ్వత పరిష్కారం చూపిస్తారు. అలాగే మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా నమ్మకంతో గురువు గారిని ఒకసారి కాల్ చేసి సంప్రదించారంటే ప్రేమ, పెళ్లి, సంతానం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, జీవితాలపై చెడు ప్రయోగాలు, గ్రహదోషాలు లాంటివి సమస్య ఎలాంటిదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే నూటికి నూరు శాతం ఒక చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. ఈయన ఎన్నో సంవత్సరాలుగా వాస్తు దోషాలు తొలగించడంలో గొప్ప ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. అమ్మవారి ఉపాసకులు అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఒక నమ్మకమైన జ్యోతిష్యం అనేది అందరికీ చెప్పి వాళ్ళ సమస్యలన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే చక్కగా పరిష్కారం అనేది చేయబడుతుంది. ఇప్పటి వరకు కూడా మనం ఎన్నో వీడియోల్లో అమ్మవారి నామాల్ని, అమ్మవారి మంత్రాల్ని జపించుకొని చాలా విశేషమైన ఫలితాల్ని పొందుతూనే ఉన్నాం. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ మంత్రము అంతకంటే కూడా చాలా రెట్లు ఎక్కువ పవర్ఫుల్ మంత్రం అండి. ఇది ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా అందరూ జపించుకోవాల్సిన ఒక గొప్ప విశేషమైన మంత్రం. అంతేకాదు ఫ్రెండ్స్, మేము పడుతున్న కష్టాలన్నీ కూడా తీరిపోయాయి, మాకు అనుకున్న పనులన్నీ సవ్యంగా సాగుతున్నాయి, మేము ఇక జరగవు అనుకునే ఆశ వదిలేసుకున్న పనులు కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్నాయి, మాకు ఇక ముందు ముందంతా కూడా మంచి రోజులు ప్రారంభం అయ్యాయి అని చెప్పేసి చాలామంది వారాహి అమ్మవారి భక్తులు, అంటే అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి నామాల్ని నమ్మకంగా జపించిన వాళ్ళు ఇలా మంచి మంచి అద్భుతాలని వాళ్ళకి జరిగాయని చెప్పేసి మనకు చెప్తూ ఉన్నారు. అయితే అమ్మవారిని ప్రేమతో పిలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకు దర్శనం అనేది లభిస్తుంది, ఒక అద్భుతమే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలాంటి కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు కాకపోయినా ఆ తర్వాత మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది, అమ్మవారే ఇలా జరిపారు అనేది మనకు మన కోరిక తీరిన తీరును బట్టే మనకు తెలిసిపోతుంది అనమాట.
దానికి ఒక ప్రత్యేకమైన విశేషం అనేది కూడా ఉంటుందండి. మీరు ఒకటి కావాలి అని, ఒకటి జరగాలి అని మీరు అమ్మని కనుక తలుచుకొని కోరుకున్నట్లయితే అది ఖచ్చితంగా జరిపిస్తుంది. తప్పకుండా అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని మీరు జపించి చూడండి. మీకు ఖచ్చితంగా అమ్మవారు మీరు కోరిన కోరిక, మీరు కావాలనుకున్న జాబు, మీరు వ్యాపారం చేస్తున్న అందులో లాభాలు, ఇలా మీకు ఏది కోరితే అది తప్పకుండా నెరవేర్చి పెడుతుంది. అమ్మే స్వయంగా ఇలాంటి వాటికి పూనుకొని అమ్మ అనుగ్రహాన్ని మీకు పూర్తిగా పరిపూర్ణంగా కలిగించి అమ్మ జరిపించి పెడుతుంది. అంత గొప్ప విశేషమైన మంత్రాన్ని ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నానండి. మరి ఆ మంత్రం ఏంటో తెలుసుకోవాలి కదా. ఓం శ్రీ వజ్రవారాహియే నమః. ఓం శ్రీ వజ్రవారాహియే నమః. ఓం శ్రీ వజ్రవారాహియే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసిన తర్వాత పూజ గదిలో అమ్మవారికి ఒక దీపం పెట్టేసి అమ్మకి నమస్కరించుకొని ప్రతిరోజు తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కనుక జపించుకోండి. ఆ తర్వాత మీరు చూడండి, మీరు ఊహించిన విధంగా మీ జీవితంలో మార్పులు అనేటివి ప్రారంభమవుతాయి. మాకు అంత సమయం అనేది ఉండట్లేదండి, పూజ చేసే అంత సమయం మాకు కుదరదు, మేము బిజినెస్ పని మీద బయట ఉంటాము లేదా ఏదైనా జర్నీలో ఉంటాము, మాకు ఆ సమయం కుదరట్లేదు, ఎలా చేయాలి అని మీకు ఏదైనా అనిపిస్తే మీరు ఉన్న ప్లేసు అంటే మీరు ఉన్న స్థలాన్ని బట్టి మీకు మీరు ఏ పని మీద ఉంటారో అక్కడ మీరు నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్ టైంలో లేకుండా ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఉన్న ప్లేస్లోనే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. అంటే మీరు శుద్ధబద్ధంగా ఉండాలి. అయితే ఈ మంత్రాన్ని జపించే ముందు నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకండి. ఎందుకంటే ఇది బీజ మంత్రాలు ఉన్న మంత్రం కాబట్టి మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ మంత్రాన్ని అస్సలు జపించకూడదు. చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి. వజ్రం అంటేనే సింహం అనే ఒక అర్థం కదా. మరి ఆ సింహాన్ని వాహనంగా చేసుకుని కూర్చున్న తల్లి, అమ్మ రా తల్లి నన్ను కాపాడు, ఈ కష్టాల నుంచి నన్ను కాపాడు తల్లి అని అమ్మని పిలుస్తాము. అంటే ఇక ఆ తల్లి ఎంత దూరంలో ఉన్నా సరే మనకు వెంటనే మనల్ని కష్టాల నుంచి తొలగించడానికి వచ్చి మనల్ని కాపాడుతుంది. అంత గొప్ప కరుణగల్ల తల్లి మన వారాహి అమ్మ. మీకున్న కష్టాలు ఎంత పెద్దవైనా సరే ఒక్కసారి అమ్మని నమ్ముకొని ఓం శ్రీ వజ్రవారాహి నమః అంటూ అమ్మని ప్రార్థించండి. ఈ మంత్రాన్ని జపించుకోండి. తొమ్మిది సార్లైనా సరే ఇరవై ఒక్క సార్లైనా సరే మీకు కుదిరితే రెండు నిమిషాల పాటైనా ఈ మంత్రాన్ని జపించుకొని చూడండి. మీ జీవితంలో ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోవడమే కాదు, ఊహించుకోలేనంత ఒక గొప్ప అద్భుతమే జరిపించి చూపిస్తుంది మన వారాహి అమ్మ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ఒక గొప్ప విశేషమైన వారాహి అమ్మ మంత్రం గురించి తెలుసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.